Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ కిచెన్ దగ్గర అయితే కుక్ చేస్తూ ఉంటుంది. అలాగే మరొక వైపు ఇక్కడ కళ్యాణ్ అయితే ఇంకా వాష్ చేసుకుంటూ ఉంటాడు తన హ్యాండ్ని. ఇక్కడ ఐస్ క్రీమ్ అడుగుతాడు తనుజని, ఐస్ క్రీమ్ తినాలన్నది అని అడిగేసరికి వెళ్ళి చూడు అక్కడ ఉంటుంది అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా అంతలోని కళ్యాణ్ వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకొని ఇంకా అందరికీ వేస్తూ తనకు కూడా వేసుకుంటూ బౌల్ అయితే పట్టుకొని అటువైపు వెళ్తూ ఉంటాడు. అయితే ఇక్కడ తనుజని అయితే అడుగుతాడు, నువ్వు కూడా తింటావా అంటూ. కానీ తనుజ నాకేం వద్దు అంటుంది. ఇంకా అంతలోని తనుజ వైపు అలా చూస్తారు వద్దు అనేసరికి. ఇక్కడ అందరూ కూర్చొని ఐస్ క్రీమ్ అయితే లైవ్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ తింటూ ఉంటున్నారు అందరూ కూడా. అలాగే క్యాప్టెన్సీ టాస్క్ కోసం కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ వారం మరి ఎవరు క్యాప్టెన్ అవుతారో ఈ అంటూ ఆ విధంగా మాట్లాడుతున్నారు. అలాగే మరొక వైపు గోంగూర అయితే ఫ్రిడ్జ్లో తీసి సుమనన్న ఇమాన్యుయల్కి ఇస్తే ఇమాన్యుయల్ అలాగే ఇక్కడ పక్కన ఉన్న దివ్య వీళ్ళిద్దరూ కూడా అయితే ఇంకా గోంగూర అది అది చేస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ తనుజ అయితే అవన్నీ గమనిస్తూ ఉంటుంది. ఇంకా తన క్యాప్టెన్సీ టాస్క్లో ఓడిపోయినందుకు కూడా కాస్త డిసప్పాయింట్గా ఉంది లైవ్లో తనుజ.